ఇండస్ట్రీలో ఎప్పుడూ కొత్త వారసుల హవా నడుస్తుంది. ప్రతి కుటుంబం నుంచి వారసులు ఒక్కొక్కరిగా వస్తూనే ఉన్నారు. ఇప్పటికే నందమూరి కుటుంబం నుంచి దివంగత జానకిరామ్ కొడుకు నందమూరి తారక రామారావు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇస్తున్నాడు. వైవిఎస్ చౌదరి ఈయన్ని పరిచయం చేయబోతున్నాడు. అలాగే అదే నందమూరి కుటుంబం నుంచి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ ఎంట్రీ కూడా త్వరలోనే ఉండబోతుంది. వీళ్లతో పాటు డివివి దానయ్య కొడుకు కళ్యాణ్ హీరోగా ప్రశాంత్ వర్మ తన యూనివర్స్ లో అధిరా అనే సినిమా చేస్తున్నాడు. వీళ్లతో పాటు పవన్ కళ్యాణ్ కొడుకు అకీరానందన్ కూడా త్వరలోనే ఎంట్రీ ఇస్తాడని తెలుస్తోంది. ఇక వీళ్లందరూ ఇలా ఉండగానే ఇండస్ట్రీకి మరో వారసుడు కూడా రాబోతున్నాడు. ఘట్టమనేని కుటుంబం నుంచి మహేష్ బాబు అన్నయ్య దివంగత రమేష్ బాబు కొడుకు జయకృష్ణ త్వరలోనే హీరోగా పరిచయం కాబోతున్నాడు. ఘట్టమనేని కుటుంబం నుంచి మహేష్ బాబు తర్వాత హీరోగా ఇంకెవరూ రాలేదు. మధ్యలో సుధీర్ బాబు హీరోగా వచ్చాడు, కానీ ఆయన కృష్ణ అల్లుడు మాత్రమే. అలాగే నేనొక్కడే సినిమాలో మహేష్ బాబు తనయుడు గౌతమ్ కాసేపు కనిపించాడు. అంతేగాని మహేష్ తర్వాత ఇప్పటి వరకు ఘట్టమనేని కుటుంబం నుంచి ఫుల్ లెంగ్త్ హీరో ఒక్కరు కూడా రాలేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజకుమారుడు సినిమాతో మహేష్ హీరోగా పరిచయం అయ్యాడు. ఆ తర్వాత మళ్లీ ఇన్ని సంవత్సరాలకు రమేష్ బాబు తనయుడు జయకృష్ణ హీరోగా ఇండస్ట్రీకి వస్తున్నాడు. ఈ సినిమాను వైజయంతి మూవీస్, ఆనంది ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మించబోతున్నాయి. ఆర్ఎక్స్ హండ్రెడ్, మంగళవారం లాంటి సినిమాలతో ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న దర్శకుడు అజయ్ భూపతి ఈ సినిమాను తెరకెక్కించే బాధ్యత తీసుకుంటున్నాడు. త్వరలోనే ఈ సినిమా మొదలు కానుంది. ఘట్టమనేని కుటుంబం నుంచి చాలా రోజుల తర్వాత పరిచయం అవుతున్న వారసుడు కావడంతో జయకృష్ణపై అంచనాలు బాగానే ఉన్నాయి. మరోవైపు మంగళవారం తర్వాత ఆ సినిమా సీక్వెల్ స్టోరీ సిద్ధం చేసుకుంటున్న అజయ్ భూపతి సడన్ గా సీన్ లోకి వచ్చాడు. మహేష్ బాబు కూడా ఈ కథ విన్నాడని తెలుస్తోంది. అన్నయ్య కొడుకును లాంచ్ చేయడంలో మహేష్ కూడా జాగ్రత్త తీసుకుంటున్నాడు. కుటుంబంలో ఇప్పుడు పెద్ద దిక్కు మహేష్ కావడంతో జయకృష్ణ కూడా బాబాయ్ ఆశీస్సులతోనే ఇండస్ట్రీకి వస్తున్నాడు. మరి ఘట్టమనేని కుటుంబం నుంచి వచ్చిన వారసులలో మహేష్ ఇప్పటికే సూపర్ సక్సెస్ అయ్యాడు. రమేష్ బాబు కూడా కెరియర్ కొత్తలో మంచి సినిమాలు చేశాడు. ఇప్పుడు మూడో జనరేషన్ ఏం చేస్తుందో చూడాలి.